ఉదయం న్యూస్ కి స్వాగతం. వార్తలు చదువుతున్నది మీ హారిక. వైఎస్సార్సీపీ రాష్ట్ర వైద్యుల విభాగం అధికార ప్రతినిధి, గురజాల నియోజకవర్గం డాక్టర్ చింతలపూడి అశోక్ కుమార్ పల్నాడు హాస్పిటల్ అధ్యక్షులు నియోజకవర్గ స్థాయి సమావేశం పల్నాడు ఓఎస్ఎస్ హాల్లో ఆదివారం నిర్వహించారు. ఈ ఆత్మీయ సమావేశంలో ఆయన మాట్లాడుతూ డాక్టర్ వృత్తితోపాటు రాజకీయం కూడా కొనసాగిస్తానని అన్నారు. నియోజకవర్గంలో అందరికీ అందుబాటులో ఉండి గ్రామ గ్రామాన తిరిగి పనిచేస్తానని ఆయన హామీ ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు మాజీ ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డితో పాటు కలిసి నియోజకవర్గంలో వైసీపీ నాయకులను కలుపుకుని గ్రామ గ్రామాన తిరిగి అందరికీ న్యాయం జరిగేటట్లుగా పనిచేస్తానని ఆయన హామీ ఇచ్చారు. కొందరు విలేకరులు అడిగిన ప్రశ్నలకు సమాధానం ఇస్తూ చేతనైనంతవరకు అందరికీ న్యాయం చేస్తానని విలేకరులకు హామీ ఇచ్చారు. ఈ ఆత్మీయ సమావేశంలో నియోజకవర్గంలోని అందరూ విలేకరులు పాల్గొన్నారు.
ముందుకు వెళ్ళాలి అనుకున్నప్పుడు ఎంత కష్టమైనా ఈజీ అయిపోతుంది. మేబీ ఆపర్చునిటీ ఏ విధంగా వస్తుంది, ఎక్కడ వస్తుంది అనేది ఎవరు చెప్పలేము. నేను రెండు వేల మూడులో రెండు వేల రెండులో ఎంసెట్ రాశానండి. రెండు వేల మూడు నాది, అంటే two thousand three batch. Seven sixty six నా ఎంసెట్ ర్యాంక్. స్టిల్ నాకు బాగా గుర్తు. నా గోల్ ఏంటి, నేను ఎంబీబీఎస్ చదవాలి. నాలుగు సబ్జెక్టులు ఉంటాయి, botany, zoology, physics, chemistry. Exam ఉండేది. ఫిజిక్స్ అంటే నాకు ఉత్స, నాకు రాదు అసలు. ఏం చేయాలి? సరే, ఆ రోజుల్లో మాకేంటి నెగిటివ్ మార్కింగ్ లేదు. నెగిటివ్ మార్కింగ్ లేదు కాబట్టి ఫిజిక్స్ అనే ఒక సబ్జెక్ట్ నేను అసలు కంప్లీట్గా వదిలేసేసాను. నా నా హిస్టరీలో ఫిజిక్స్ అనే మాట లేదు. నేను ఈ మూడు సబ్జెక్ట్సే నేర్చుకుంటా, మూడు సబ్జెక్ట్సే నేర్చుకున్నా. మూడు ఆరు నాలుగు ఆరులు రెండు వందల నలభై మార్కులకి, మూడు వందల నూట ఎనభై, అరవై, ముప్పై, ముప్పై ఎనిమిది. అట్లా ఫిజిక్స్ అనేది వదిలేసి.